ఐపీఎల్ అంటేనే ms dhoni, Chennai super Kings అంటే ms dhoni. ఈ క్రికెట్ దిగ్గజం క్రీడా ప్రపంచంలో చెన్నై జట్టుకు బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ ప్రారంభమైన రెండు వేల ఎనిమిది నుంచి ధోనీ నాయకత్వంలో చెన్నై సూపర్ కింగ్స్ ఎన్నో అద్భుత విజయాలు సాధించింది. కానీ ఈ శక్తివంతమైన జట్టులో ధోనీ కంటే ముందు వేరే పేరు పరిశీలించబడిందని తెలుసా? అవును, మొదటి సిఎస్కే జట్టు ధోనీ స్థానంలో వేరే దిగ్గజ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ని తీసుకోవాలని అనుకుంది. నిజంగా సెహ్వాగ్ అయితే చెన్నై కెప్టెన్ అయ్యేవాడా? ఈ విషయాలను మాజీ క్రికెటర్ సుబ్రహ్మణ్యం బద్రీనాథ్ ఆసక్తికరంగా వివరించారు. రెండు వేల ఎనిమిదిలో మొదటి ఐపీఎల్ వేలం జరిగినప్పుడు టీం యాజమాన్యాలు జట్లకు కెప్టెన్లను ఎంచుకోవడంలో చాలా జాగ్రత్త వ్యవహరించాయి. అప్పట్లో mahendra singh dhoni టీమిండియాకు వన్డే, టీ ట్వంటీ కెప్టెన్గా ఉన్నాడు. కానీ ఐపీఎల్ తొలి వేలంలో సిఎస్కే యాజమాన్యం ముందుగా ధోనికి బదులుగా ఒక ప్రముఖ బ్యాట్స్మెన్, అగ్రశ్రేణి ఆటగాడైన వీరేంద్ర సెహ్వాగ్ని తీసుకోవాలని భావించిందట. సెహ్వాగ్ అప్పటికే టీమిండియాలో ఓపెనర్గా తన దూకుడు ఆట తీరుతో అంతర్జాతీయ క్రికెట్లో తనదైన ముద్ర వేసిన ఆటగాడు. ఐపీఎల్లో సెహ్వాగ్ కెప్టెన్సీ చేస్తే జట్టు విజయం సాధించే అవకాశం ఉందని సిఎస్కే యాజమాన్యం భావించింది. కానీ ఈ ఆలోచన పెద్దగా ముందుకు సాగలేదు. సుబ్రహ్మణ్యం బద్రీనాథ్ తన వ్యాఖ్యల్లో చెప్పారు, సిఎస్కే మొదట సెహ్వాగ్ని తీసుకోవాలని అనుకుంది. కానీ సెహ్వాగ్ను ఢిల్లీ డేర్ డెవిల్స్ జట్టు వేలంలో అందుకుంది. సెహ్వాగ్ను పొందడానికి సిఎస్కే ప్రయత్నం చేసినా ఆయన దక్కించుకోలేకపోయింది. అప్పుడు రెండవ ఎంపికగా మహేంద్ర సింగ్ ధోనీపై దృష్టి పెట్టారు. ఈ విధంగా ధోనీ ఐపీఎల్లో సిఎస్కే జట్టు కెప్టెన్ అయ్యాడు. ఐపీఎల్ తొలి వేలంలో ధోనికి అత్యధిక ధర పలికినట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం ఆ జట్టుకి ఎంత కీలకమైందో మనందరికీ తెలిసిందే. ధోనీ నేతృత్వంలో సిఎస్కే నాలుగు సార్లు ఐపీఎల్ ట్రోఫీ గెలుచుకుంది. ధోనీ అందించిన విజయాలు, ఆయన సమర్థ నాయకత్వం చెన్నై జట్టును అగ్రగామిగా నిలిపాయి. అయితే సెహ్వాగ్ను చెన్నై సూపర్ కింగ్స్ ఒకవేళ జట్టులో తీసుకుని ఉంటే చెన్నై జట్టు ఎలా ఉండేది? ఈ క్రికెట్ యూనివర్సుల్లో మరో కథ పుట్టేది కదా. ధోనీ చిరస్మరణీయ కెప్టెన్సీ, మ్యాచ్ ఫినిషింగ్ స్కిల్స్, జట్టును సమర్థంగా నడిపే ప్రతిభ, ఇవన్నీ లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్థాయికి చేరుకుంటుందా అన్నదే ప్రశ్న. ధోనీని కెప్టెన్గా తీసుకోవడం సిఎస్కే జట్టు చరిత్రలో అత్యంత ప్రధానమైన నిర్ణయాల్లో ఒకటిగా నిలిచింది. ధోనీ తన ప్రొఫెషనలిజంతోనే కాదు, తన సానుకూలమైన పద్ధతులతో జట్టును గెలుపుబాటలో నడిపించాడు. కెప్టెన్గా గెలవడం ఎలా అనేది ప్రపంచానికి చూపించాడు. తన కెరీర్ చివరి దశలో కూడా తన సత్తా ఏమీ తగ్గలేదని ధోనీ నిరూపించాడు. సీక్వెన్స్ వేరేలా ఉన్నా, సెహ్వాగ్ను తీసుకున్న సిఎస్కే కెప్టెన్ మారినా ధోనీ చెన్నైతో కలిసి ఇంత ఘన విజయాలు సాధించేవాడా? ఈ అనుమానాలు ఎప్పటికీ మిగిలిపోతాయి. కానీ ధోనీ సిఎస్కే అనుబంధం ప్రపంచ క్రికెట్లో ఒక చారిత్రక ఘట్టం అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ ఆసక్తికరమైన విషయం గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? సెహ్వాగ్ అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్లు ఎలా మార్పులు వచ్చేవని మీరు అనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాలు పంచుకోండి. మరిన్ని క్రికెట్ విశేషాలు, క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Jai Hind.